కాలభైరవుడి వృత్తాంతం గురించి కాశీఖండంలో ఎంత గొప్పగా చెప్తారంటే మనిషి తట్టుకోలేని కష్టాలలో అత్యంత భయంకరమైనటువంటి కష్టం కారాగారవాసం కారాగారవాసం అంతటి భయంకరమైన కష్టాన్ని ఎదుర్కోవలసి వచ్చినప్పుడు కూడా కాలభైరవ చరిత్ర చదివినా కాలభైరవాష్టకం చదివిన కాలభైరవోపాసనం చేసినా వాళ్ళు రక్షింపబడతారు అంటుంది శాస్త్రం అంత అద్భుతమైనటువంటి మూర్తి ఆ కాలభైరవుడు సాక్షాత్ పరమేశ్వరుడే కాలభైరవుడిగా ఆవిర్భవించాడు ఒకప్పుడు కాలభైరవావతారంలో ఆయన లోకానికి కొన్ని మర్యాదలు నేర్పాడు అందుకే ఒకప్పుడు అందరికీ ఎలా అతిశయం కలుగుతూ ఉంటుందో గర్వం కలుగుతూ ఉంటుందో అలా త్రిమూర్తుల ఎందు కూడా ఇటువంటి పొలకడ ఒకటి రజోగుణ సంబంధమైనటువంటి వారి ఎందుకు కలుగుతూ ఉంటుంది సృష్టికర్త అయినటువంటి చతుర్ముఖ బ్రహ్మగారు సహజంగా రజోగుణతత్వంతో ఉంటాడు అందుకే ఎరుపు రంగుతో ఉంటాడు ఆయనకి ఒకప్పుడు ఎందుకో ఒక భావన కలిగింది ఆయనకి ఐదు తలలుండే నాకు ఐదు తలలు పరమశివుడికి ఐదు తలలు సద్యోజాత అఘోర తత్పురుష వామదేవ ఈశానములని ఐదు తలలు అయింది నాకు ఐదు తలలు నాకంటే బ్రహ్మగారికి బ్రహ్మగారికి ఐదు తలలు నాకు శంకరుడికి ఏంతేడా మేమిద్దరం సమానం నేనే సృష్టిలో అధికు అని వేదములను పిలిచి అడిగాడు నేనా కాదా అన్నాడు ఋగ్వేదము సామవేదము ఎదుర్వేదము అధర్వణవేదము కూడా నువ్వు కాదు పరమశివుడే సృష్టికంతటికీ కూడా మహాపురుషుడు ఆయననే వేదములన్నీ కొలుస్తున్నాయి చెప్పాడు ఆయన అంగీకరించలేదు ఆయన అహంకారం తగ్గించడానికి శంకరుడు సభలోకి ప్రవేశించాడు ప్రవేశిస్తే ఒక్కొక్కసారి అతిశయం గర్వం అనేటటువంటిది కలగకూడదు కానీ అది కలిగితే ఎంతటి వారిని కూడా ఎలా పడగొట్టేస్తుంది అన్నదానికి ఈ ఆఖ్యానాలన్నీ వస్తాయి రామకృష్ణ పరమహంస ఒక అద్భుతమైన మాట చెప్పేవారు ఒకప్పుడు ఒక మహారాజు గారు ఒక భద్రగజం మీద ఎక్కి వస్తున్నాడు భద్రగజం అంటే ఎంత ఉంటుంది గురువాయూరులో రాత్రి కృష్ణుడి ఆలయం చుట్టూ ప్రదక్షిణం చేస్తాయి ఏనుగులు అందులో భద్రగజాలు వస్తాయి భద్రా అనే జాతికి చెందినటువంటి ఏనుగులు అసలు ఆ ఏనుగులు చూస్తే ఓ పెద్ద కొండ శిఖరం నడిచి వెడుతున్నట్టు ఉంటుంది వచ్చి వరుసక్రమంలో నిలబడతాయి గుడి చుట్టూ అది ఎక్కాలంటే నిత్య నైసుకొని ఎక్కాలి కానీ ఎంత క్రమశిక్షణగా ఉంటాయంటే దాని కుంభస్థలం మీద కృష్ణ పరమాత్మ విగ్రహం పెడతారు పెట్టి అర్చకుడు ఎక్కడానికి వచ్చినప్పుడు అది కాలు చాపి ఈ సంధిభాదం బయటికి వచ్చేటట్టుగా ఎముక పైకి వచ్చేటట్టుగా ఉంచుతుంది ఉంచి తల ఇలా పెడుతుంది పరిగెత్తుకుంటూ వచ్చి అర్చకుడు దాన్ని చెవి పట్టుకొని ఈ సంధిభాగమునందు ఎగిరి కాలు పెట్టి మెట్లెక్కినట్టుగా దాని శరీరం మీద ఎక్కేసి కుంభస్థలం మీద కూర్చుంటాడు అంతెత్తున ఉంటుంది భద్రగజం అది దగ్గర నుంచి వెడుతూ ఉంటేనే ఉద్విగ్నత కలుగుతుంది అటువంటి భద్రగజం ఎలా ఉంటుందో అంత ఎత్తున ఉండేటటువంటి స్వరూపం అయితే నడుస్తున్నాడు రా అంట అలా ఒక మహారాజు అటువంటి భద్రగజం మీద వెళ్ళిపోతున్నాడు రాజవీధిలో అటువంటి ఏనుగొస్తుందంటే దాని ఒక్కొక్క కాలు ఇంతంత లావు ఉంటుంది పాదం ఎత్తి వేస్తే గుండ్రంగా ఉంటుంది ఏ ప్రాణైనా అణిగిపోతుంది అందుకుని అన్ని పక్కలకపోతాయి అటువంటి ఏనుగొస్తుంటే కన్నంలోంచి ఓ చిరుకప్ప ఒకటి పైకొచ్చి కప్ప కాలెత్తింది కాలెత్తి చేయి బొద్ది లేదు ఏనుగ పక్కకి పోరు రామకృష్ణ పరమహంస శిష్యుడు ఉన్నారు అక్కడ వాళ్ళకి ఉన్నాయి ఆ శిష్యుడు చూసి గురువుగారి వంక తిరిగి అన్నాడు హే బ్రహ్మన్ ఒక భద్రగజం వస్తోంది దాని మీద మహారాజు వస్తున్నాడు ఒక కప్ప కన్నా నుంచి బయటకు వచ్చి ఏనుగు మీద కాలిత్తి పక్కకు పోతావా పోవా అంటోంది దీనికి బుద్ధిహీనత అతిశయమా ఎందుకు ఇలా కాలెత్తిందని అడిగారు అడిగితే పరమహంస ఒక్క నిమిషం కళ్ళు మూసుకుని కళ్ళు తిరిచి అన్నారు ఇవాళ సాయంకాలం ఈ రహదారి నుంచి ఒక జేబుకి చిల్లు ఉన్నటువంటి లాల్చీ వేసుకున్న వ్యక్తి వెళ్ళాడు ఆయన జేబులో నాలుగు పావలాకాసులు ఉన్నాయి పావలాకాసు చిన్నగా గుండ్రగా ఉంటుంది కదూ ఆ కన్నంలోంచి జారి పావలాకాశం కింద పడింది కింద పడిన పావలాకాసు దుల్లుకుంటూ కన్నల్లోకి వెళ్ళింది కన్నంలో కప్పు ఉంది కప్పకి పావలాకాసు దొరికింది ఇప్పుడు కప్ప దగ్గర పావలా ఉంది కదా ఏనుగు మీద కాలెత్తి లా ఉన్న కప్ప ఏనుగు మీద కాలిత్తితే అన్నీ ఉన్నాయనకున్న నాబోటిగాడు విర్రవీగితే అందులో అతిశయం ఎంతదో విచిత్రమైన లక్షణాన్ని కల్పిస్తుందో చూడండి బ్రహ్మగారి అంతటి వాడికి ఒకప్పుడు ఈ ఆవేశం వచ్చింది ఎందుకు అంటే తల్ల సంఖ్య లెక్క పెట్టాడు నాకు వైదు నీకు వైదు దే బ్రహ్మగారి కౌశికీ వృత్తాంతంలో పార్వతీదేవి దగ్గర అంత వినయంతో మాట్లాడాడు ఒకనాడు నా నొసటి నుంచి పైకొచ్చావు నాకు పుత్ర సముడివి నా కాళ్ళు పట్టుకు నమస్కరించు ఆశీర్వదిస్తా అన్నాడు శంకరుడు చూశాడు ఓహో చాలా ఉద్ధతితో ఉన్నాడు అహంకారంతో ఉన్నాడు నాకు ఐదు తలలు తనకు ఐదు తలలు అనుకుంటున్నాడు కానీ నా ఐదు తలల కనుక ఒక తత్వం ఉంది అది తూర్పుకి తిరిగి ఉన్నటువంటి తలని తత్కృష ముఖం అంటారు దక్షిణానికి ఉంటే ముఖం అంటారు పశ్చిమానికి ఉంటే సజ్జోజాతం అంటారు ఉత్తరానికి ఉంటే వామదేవం అంటారు పైకుంటే ఈశానం అంటారు ఈ పంచభూతముల మీద మోక్షం మీద అధికారం కలిగి ఉంటాడు ఐదు ముఖాలతో కఠ్మండూలో ఉంటుంది ఐదు తలలతో ఆ శివలింగం నాతో సమానుడు అనుకుంటున్నాడు ఈ బ్రహ్మగారు ఆయన బ్రహ్మమస్త కావళిని బద్ధతే నమస్వా హయా అని పేరు ఈ సృష్టి అంతా కూడా అయిపోయినప్పుడు బ్రహ్మగారు పడిపోతాడు పడిపోతే చూస్తా అట్ట శంకరుడు అయ్యో పాపం మొట్టమొదట పుట్టాడు అందరికన్నా వేదములిచ్చి సృష్టి చెయ్యమన్నాను ఈయన కూడా బొత్తిగా ఇలా శ్మశానంలో పడిపోతే ఏం బాగుంటుంది ఈయనకు మంచి స్థానం ఇద్దామని చెప్పి ఆ బుర్రి తీసి ఓ తడపలో గుచ్చుకుని మెళ్ళలో వేసుకుంటాడు ఆయనకి చేతకాక కాక కాదు ఓ బంగారం గొలుసు చేయించి ఇచ్చేవాళ్ళు లేక కాదు బ్రహ్మగారిని గౌరవించడానికి ఓ పుర్రేసుకున్నాడు ఇలా ఎంతమంది బ్రహ్మలు విడిపోయారో ఆ పుర్రి మాలయ్యింది కునుకల పేరు కంఠమున భూరి భుజంగము భూషణంబుగా అనయము భస్మధారణము ఎద్రిని నివాసము మేరు విల్లుగా అనుగు గంత్యమను హస్తమనం దోళమల్ పడిబడి దాల్తు శంకర కృపావర ఆశ్రయించదన్ అంటాడు ఇప్పుడు అంత చాలా మంది బ్రహ్మల యొక్క పునుకలు ఆయన మెడలో హారంగా ఉంటాయి అందుకేసుకుంటాడు కుర్రిలమాల అరే ఈ బ్రహ్మకి అతిశయం కలిగిందని తనలోంచి ఒక ప్రాణిని ఉత్పన్నం చేశాడు భృంగి యొక్క అంశ భృంగి యొక్క అవతారం వచ్చినటువంటి వాడు ఒక్కసారి పరమశివుని అంశతోటే భైరవుడు ఉత్పన్నమయ్యాడు ఆ భైరవుడు ముమ్మూర్తుల పరమశివుడు ఎలాగే ఉంటాడో అలాగే ఉంటాడు ఆయన వస్తూనే పరమ ఆ బ్రహ్మగారి యొక్క పైన ఉన్నటువంటి తలకాయని పెద్ద యుద్ధం చేయలేదు ఇలా గిల్లేసాడంటే లోకంలో చూడటంలో మాట అంటారు అలా గిల్లేస్తున్నాయి ఏంట్రా అంటారు అన్నిటికన్నా తేలికేటంటే గిల్లేడు అలా వెళ్ళిపోతే ఇలా గిల్లేసాడు అనుకోండి తెలియపోతుంది బాగా బలం ఉన్నవాడు ఏం చేస్తాడు గిల్లుతూ ఉంటాడు గిల్లి గజ్జాలు ఇటుకుంటాడు రా అంటారు అందుకే గిల్లేయడం అంటే అంత తేలిక ఊతలవాడికి బలం ఎక్కువ ఉంటే ఈ బలం తక్కువ ఉన్నవాడిని గిల్లేస్తాడు అందుకే బ్రహ్మగారి ఐదవ తలకాయని కష్టపడి తొలగతో శారం లేదు జిల్లీ శారం లేదు శంకరాచార్యుల వారి సౌందర్య లహరలో కూడా అలాగే రాశారు అంత అందంగానూ రచన చేశారు మృణాళీ మృద్వీనాం తాం చతసృణం చతుర్భి సౌందర్యం సరసిజ సంత్రస్సన్ సరసిజభవస్త చతుర్ణం శీర్షాణం సమమభయస్ శంకరులకు శంకరులే చెల్లు అహంకరించాడని కాలభైరవుడు ఓ తలకై గిల్లేశాడు ఏమండి ఇప్పుడు నేను ఇలా పట్టవి ఇలా గిల్లేశాను అనుకోండి ఆ మిగిలిన భూమి ఏమనుకుంటుంది దాన్ని ఒకదానికి నా జోలికి రాడనుకుంటున్నా ఏమో ఇల్లా అన్నవాడు మళ్ళీ ఇలా అంటే అది ఉడికిపోతున్నా ఉడికిపోతా మళ్ళీ వచ్చేస్తుందేమో చెయ్యని ఇప్పుడు ఇలా అన్నవాడు మళ్ళీ ఇంకోటి ఇలా అంటే ఊడే ఉంటాయి అందుకని ఆయన ఏం చేశాడంటే బ్రహ్మగారు ఒక తలకాయ గిల్లీగానే ఇంకా నాలుగు తలకాయలు మిగిలేదు అమ్మవారి వంక చూసాట అమ్మవారు నాలుగు చేతులతో ఉంటుంది కదా అమ్మ నేను తామర పువ్వులోంచి పుట్టాను నీ చేతులు తామర పువ్వుల్లో ఉంటాయి కాబట్టి మన ఇద్దరికి ఓ బంధుత్వం ఉంది అమ్మ నా నాలుగు తలకాయలు తామర పువ్వులు లాంటి నీ చేతుల కింద పెడతాను కాపాడమ్మా అని నాలుగు తలకాయలు గబగబా పెట్టిన అమ్మవారి నాలుగు చేతుల కింద పెట్టేట పెట్టేటప్పటికి మళ్ళీ ఇల్లుగా ఉంది చూశాడు పైన అమ్మవారి చెయ్యి ఉంది నవి ఊరు అలా అమ్మ నీ చేతులు పెట్టుండకపోతే బ్రహ్మగారి తలకాయలు ఉండేవో ఉండకపోయింది ఏమో గిల్లేసిన వాడు ఓటీ గిలుతాడే నమ్మకం కాబట్టి నకేటితో గిల్లిచాడంతే కాలభైరవుడంతే అంతటి ప్రచండ శక్తి స్వరు కాశీఖండంలో ఆయన గురించి ఒక అద్భుతమైనటువంటి విశేషం చెప్ అజుండు తాను అధికర్వింప కర నఖాగ్రమున చిరము తుంచి సాకారయకు బ్రహ్మహత్యతో చనుదేరి సవ్వలోకలు సంచరించి వైకుంఠమునకేగి వైకుంఠు అమృత అమృతభిక్షాసనం అరగించే కాశికానగర పగల పగలవైచకరంపు బ్రహ్మపులుక ఆధిపత్యంబు పొందే కామారి చేత ప్రియవైచిన చోట కబురము చేసి కాశికాపురమునకు ఏడు గడయు చూపే క్రోధైరవ దేవుడు ఉభజన్మ అంటాడు ఆయన బ్రహ్మగారి తలకై తుంపేశాడు తుంపేస్తే ఆయన బ్రహ్మగారు బ్రహ్మహత్యాపాతకం పాతకం పరమశివుడికి బ్రహ్మహత్యా పాతకం ఉంటుందా ఆయన విధికి నిషేధానికి అతీతుడు కానీ లోకంలో శివుడే చేశాడు కదా మేమెందుకు చెయ్యకూడదని రేపు పొద్దున్న తెలియక జనులు బ్రహ్మహత్యా దోషం చేస్తే కట్టి కుడిపేస్తుంది అందుకని దాని పాపం ఎంత కఠినంగా ఉంటుందో చూపించడానికి తాను బ్రహ్మహత్య పాతకం పోగొట్టుకోవడానికి చెయ్యవలసిన పాయిశ్చిత్రాన్ని చేసి చూపించాడు ఆ కల వచ్చి అంటుకుంది పుర్రే ఆ చేతికి అంటుకున్న పుర్రెతోటి కపాల భిక్ష అందరినీ భిక్షాటన చేస్తూ లోకములన్నీ తిరిగాడు తిరిగి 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 ఒక రోజున వైకుంఠానికి వెళ్ళాడు అబ్బా ఇటువంటి అతిథి ఎక్కడ దొరుకుతాడు ఊరక రారు మహాత్ములు రథముల ఇండ్ల కడకు బొచ్చుటలెల్లం కరణము మంగళములకు మీరు చుటచుభుమాకు నిజము మహాత్మా అంటాడు నందుడు దుర్గుడు వస్తే నిశమస్కంధంలో అలా గబగబా పరిగెత్తుకొచ్చి లోపలికి పిలిచి శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి కూర్చోపెట్టి ఆయనకి ఆతిథ్యం ఇచ్చారు ఆ ఆతిథ్యం ఇచ్చినప్పుడు ఏదో లౌకికంగా ఉండినటువంటి అన్నం పెట్టలేదు భిక్షాంతంగా ఏం పెట్టారంటే మనోరథము అనబడేటటువంటి ఒక అద్భుతమైనటువంటి అమృతం ఉంటుంది అది ఒక్క వైకుంఠంలో వాళ్ళ దగ్గరే ఉంటుంది ఆ అమృత రసాన్ని పెట్టారు పెడితే ఆ అమృత పాయసం ఆరగించి లక్ష్మి విష్ణువుల చేత అర్చింపబడిన వాడై బయలుదేరాడు అన్ని లోకాలు తిరిగి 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 కాశీపట్టణానికి వచ్చాడు కాశీపట్టణ లోకి ప్రవేశించగానే చేతికున్నటువంటి బ్రహ్మకపాలం మూడి కింద పడి బదలైపోయింది కాశీ కాశీపట్టణం అంత గొప్ప పట్టణం అందులోకి వెళ్ళగానే బ్రహ్మహత్య పోయింది అప్పుడు ఆ లోపలికి వెళ్ళిన తర్వాత శంకరుడు బయలుదేరి వచ్చి ఈ కాశీపట్టణానికి అంతటికీ నిన్ను అధిపతిగా అభిషేకం చేస్తున్నానని కాలభైరవుణ్ణి కాశీపట్టణానికి పట్టాభిషిక్తుండి చేశాడు సంరక్షకుడుగా ఆధిపత్యంబు పొందే కామారి చే అంత అద్భుత రూపాన్ని పొందాడు భైరవ అంటారు భైరవ అంటే కుక్కకి భైరవ అని పేరు ఎందుకంటే భయ్య నరుస్తుంది కాబట్టి రవము అంటే శబ్దము భయ్య నరిచి మీద పడుతుంది కాబట్టి భైరవ అంటే కుక్క భైరవుడు వచ్చాడంటారు కాదు భైరవ అన్న మాటకు అర్థం ఏమిటంటే ఎవరిని చూస్తే హడిలిపోతామో ఎవరిని చూస్తే భయం వేస్తుందో ఎవరిని చూస్తే ఇక బుద్ధి పని చెయ్యదో అటువంటి భయంకరమైనటువంటి రూపంతో ఉండేటటువంటి వాడికి భైరవ అని పేరు లోకంలో ఎవరైనా సరే బాగా పాపములు చేసి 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 శరీరం విడిచిపెట్టేశారనుకోండి ఈ లోకం విడిచిపెట్టి వెళ్ళిపోయేటప్పుడు భైరవ యాతన అని ఉంటుంది ఆయన క్రోధ రూపంతో వెంటబడతాడు దత్తం పట్టుకుని ఆయన్ని చూసేటప్పటికీ భయపడి చెమటల తప్పుతూ పరిగెడతారు పరిగెత్తి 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 దాహార్తితో యమసదనం దగ్గర అగ్ని జ్వాలలతో ఉంటుంది తోరణం ఆ తోరణం కింద నుంచి దూరుతాడు కాలిపోతూ ఆ దోషం పోవాలి అంటే కాలభైరవ దర్శనం చేస్తారు కాఠ్మండూలో కాశీపట్టణంలో కాలభైరవ దేవాలయాలు ఉన్నాయి కాలభైరవ దర్శనం చేస్తే భైరవ అని ఆయన వేస్తారు ఓ బెత్తం పెట్టి ఓసారి వీటి మీద కొడతారు ఇలాగా అంటే అక్కడతో ఆ పాపాన్ని తీసేస్తాడు ఆ చాలా అనుగ్రహముప్పి అలాగే కార్తీక మాసంలో వచ్చేటటువంటి పౌర్ణిమ నాడు జ్వాలా తోరణం చేస్తారు కొత్త గడ్డి తీసుకొచ్చి తోరణం కట్టి ఆ గడ్డి అంతా పెట్టి ఆవు నెయ్యి పోసి వెలిగిస్తారు వెలిగించి పార్వతీ పరమేశ్వరుడు పల్లకీలో హర హరహర మహాదేవ శంభో శంకర అంటే భక్తులు కూడా పల్లకీతో వెళ్లి మళ్ళీ వస్తూ ఉంటారు ఎందుకు అలా వెళ్ళి వస్తూ ఉంటారు అంటే నరక లోకానికి వెళ్ళి అగ్నితోరణం కింద నుంచి దూరవలసినటువంటి అగత్యాన్ని తీసేసి ఇక్కడే అగ్నితోరణం కింద నీవు అక్కడ చూడక్కర్లేదురా నేను నీకు అండ ఉంటాను బెంగ పెట్టుకోకనే ఆయన నడిచి మన ఆయన వెనక మనం నడిస్తే ఇంకా అక్కడ అగ్నితోరణం చూడక్కర్లేదు తిన్నగా మంచి లోకాలకు వెళ్ళిపోతాడు దానికోసం ఇక్కడ ఆయన అద్భుతమైనటువంటి జ్వాలాతోరణం చేస్తాడు మనం చేస్తే అనుగ్రహాన్ని శంకరుడి ద్వారా పొందుతాను అందుకని భైరవ అంటారు శర భగవద్వాదులు కైల కాలభైరవుని యొక్క వైభవం మీద ఒక అష్టకం చేశారు దేవరాజ కుపాకరం నారదాది యోగి బృంద వంది తంది గంబరం కాసికాపురాధి నాథ భైరవం భజీ నారదాది యోగి బృంద వంది తంది గంబరం అంటారు ఆయన నారదుడు వంటి యోగి బృందముల చేతింపబడుతూ ఉంటాడు దేవరాజ సేయమాన భావనాంగ్రి పంకజంఘ్రి పంకజం దేవరాజ అంటే ఇంద్రుడు ఇంద్రాదుల చేత పూజింపబడేటటువంటి పాతపద్మములు కలిగినటువంటి వాడు వ్యాలయజ్ఞ సూత్రం ఇందు శేఖరం కృపాకరం ఆ చంద్రబింబాన్ని శుక్లపక్షంలో ఉండేటటువంటి తదియనాటి చంద్రరేఖని కొప్పులో ధరించి ఉంటాడు ఆయన యాలయజ్ఞ సూత్రం ఇందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద బంధితం దిగంబరం ఆయన దిక్కులన్నీ ఆయనకి అంబరములయ్యి ఉంటాయి ఆ దిక్కులు అంబరములయ్యున్న ఉన్న మీదట కొత్తగా ఇక వస్త్రాన్ని కట్టుకోదు దిశములతో ఉంటాడు అది ఒకటి అసలు తెలుసుకోవలసిన రహస్యం వేరే ఉంటుంది ఎప్పుడైనా మీరు శివాలయంలోకి వెళ్ళినప్పుడు కాలభైరవ దేవాలయానికి వెళితే బట్ట ఉండదు ఆయన దిగంబరంగా నిలబడి ఉంటాడు ఎందుకు అలా ఉంటాడు అంటే దానికి ఒక కారణం ఉంది అంబరము దేనికి కట్టుకుంటారు అంటే వస్త్రము కట్టుకున్నాడు అన్న మాటకి తాత్వికమైనటువంటి అర్థం ఏమిటి అంటే లజ్జ పొంది ఉన్నారు ఎవరు తనని చూసి సంతోషించాలో వాళ్ళు మాత్రమే సంతోషించాలి తప్ప అన్నిలు తనని ఇంకొకలా చూడకుండా ఉండడానికి వస్త్రం కట్టుకుంటారు సభాముఖంగా అంతకన్నా మాట్లాడుకోరు భట్ట దేనికి కట్టుకుంటారు అంటే ఏ పురుషుడు తనని ఎలా చూడాలో అలాగే చూడాలి భర్త అయితే దాని అవసరం లేదు భర్త కాని వాడు ఇంకొకలా చూడ్డానికి వీల్లేదు అంబరము ధరించి ఉంటారు అంబరము భక్తికి సంకేతం భక్తి అంబరమును కట్టుకుంటారు భక్తి అంబరం కట్టుకుంటే పురుషుడి చేత ఆకర్షింపబడతారు ఎవరా పురుషుడు ఒక్కడే పురుషుడు పతిం విశ్వశ్యాత్మేశ్వర శాశ్వతకం శివమచ్యుతం ఆ భగవంతుడు ఒక్కడే పురుషుడు ఆధ్యాత్మిక సంప్రదాయంలో అందరం స్త్రీలమే మనందరికీ పతి ఆయన ఆయన కొరకు భక్తి అన్న బట్ట కట్టుకుంటాం అసలు పరమేశ్వరుడు ఎవరి కోసం కట్టుకోవాలి ఎవరి పట్ల భక్తితో ఉండాలైనా ఆయన ఎవరిని పొందాలైనా ఆయన పొందడానికి ఇంకెవరు లేరు అందరూ ఆయన్ని పొందుతారు అందుకే ఆయన బట్ట కట్టుకోవడంటే భక్తి భక్తి నంబరు ఆయన కట్టుకోకర్లేదు అందుకు దిగంబరుడు ఆ దిగంబర అన్న మాటను అలా అర్థం చేసుకోవాలి అందుకే యోగి సంప్రదాయంలో ఈ దిగంబర అన్న మాట మీకు కనపడుతూ ఉంటుంది కాబ నారదాది యోగి బృంద బితంది గంబరం కాశి కాపురాధి నాథ కాలభైరవం భజీ అటువంటి కాలభైరవుణ్ణి నేను భజిస్తున్నాను భానుకోటి తారకం ప్రభుం నీల కఠమీప్సిదాయకం త్రిలోచనం కాల కాల బంబుజమక్షలమక్షరం కాశి కాపురాధి నాథ కాలభైరవం భజి కొన్ని నా అష్టకంంతా ఎక్కడ చెప్పాను భాను కోటి భాస్వరం కోటి మంది సూర్యులు వరయిస్తే ఎలా ఉంటుందో ఆయన కాంతి ఎలా ఉంటుంది భవాబ్ధితారకం ప్రభుం సంసారం అనే సముద్రాన్ని దాటించేస్తాడు ఆయన పాదాలు పట్టుకుంటే నీలకంఠమీప్సి త్రిలోచనం నీలకంఠుడై హలాహహల క్షణం చేసినటువంటి శంకరుడై లోకములను అనుగ్రహించగలిగిన వాడై భక్తజనుడ యొక్క ఈప్సితములను తీర్చగలిగిన వాడై ఉంటాడు నీలకంఠ కంఠితార్థ దాయ తిలో చెన్న చేతిలో అక్షమాల పట్టుకుని జ్ఞానాన్ని ఇవ్వగలిగిన వాడై ఉంటాడు అందుకే అక్షమాల అంటే ధ్యాన స్థితిని కటాక్షిస్తాడు పుస్తకాలు చదవడం గొప్ప కాదు ధ్యానం చేయగలిగి ఉండాలి ఆ మనస్సు చెప్పినప్పుడు మాట వినాలి పిలవగానే మనస్సు వెనక్కి వచ్చి ఎవరిని చూడమంటున్నానో వాళ్ళని చూడాలి రా చూడు పార్వతీ పరమేశ్వరుల పాదత్వం అనేటప్పటికీ అది గబగబా వచ్చి కూర్చుని చూడడం అలవాటు అవ్వాలి మనసు ఎలా వినాలి అంటే కుక్క మాట విన్నట్టుగా వినడం ఎద్దు మాట విన్నట్టుగా వినడం మనసుకి రావాలి కుక్క చూడండి అన్నాను అనుకోండి పరిగెత్తుకు వస్తుంది కుక్క పిలిస్తే వచ్చినట్టు ఎద్దు చూడండి కొత్తగా గిత్తని బండికి కట్టారనుకోండి బండి ఎత్తి పట్టి రైతు దా దా అంటే అది రాదు బలవంతంగా తీసుకొచ్చి కాడి మెడ మీద పెట్టారనుకోండి తోసేస్తుంది అటుపోతుంది ఇటు పోతుంది నాలుగు మాట్లు అలవాటు చేసి కొట్టి దుక్కి దున్నించి చేశాడు అనుకోండి ఆ తర్వాత రైతు ఇక ఎద్దు దగ్గరికి వెళ్ళాడు వచ్చి ఆ బండి కాడి పట్టుకుని ఇలా పైకి ఎత్తి పట్టుకుంటాడు ఇలా ఎత్తి పట్టుకుని ఆ రెండు కాడి ఇలా సమానంగా వస్తుంది అంటాడు రెండు నిద్రపోతున్నవి లేచి ఒడ్డు విరుచుకొచ్చి వచ్చి పెట్టేస్తాయి పిలవలేదు ఆయనేమిద్దా అని కూడా అనలేదు అంటే చాలు రెండు ఎద్దులు వచ్చాయి అలా అన్నంత మాత్రం చేతనే ఎద్దులు వచ్చేస్తుంటే సాధన చేత మనసు వెనక్కి రావడం రావద్దు రావాలి అలా వచ్చేటట్టు చెయ్యగలిగిన వాడు సాధనా బలాన్ని అనుగ్రహించగలిగిన వాడు కాలభైరవుడు కాలస్వరూపంతో ఉంటాడు అందుకే కాల కాల బంబుజమక్షలమక్షరం

వైరాగ్యము జ్ఞానము చిట్ట చివర మోక్షము ఆయన అనుగ్రహిస్తాడు శరీరం విడిచిపెట్టిన తరువాత భైరవ యాతన పొందకుండా మోక్షమును అనుగ్రహించగలడు అంటే ఆయన ఎంతటి శక్తివంతుడో మీరు ఆలోచించవచ్చు కాశికా పట్టణానికి అంతటికీ కూడా అధిపతి అయి ఉంటాడు అటువంటి మహానుభావుడైనటువంటి కాలభైరవుని యొక్క స్మరణము చాలు సమస్త పాపములు నశించిపోతాయి అంత గొప్ప కాలభైరవుడు శివాలయంలో ఈశాంగి దిగ్గున నటరాజస్వామి వారి పక్కన విరాజమానుడయి ఉంటాడు అలాగే శంకరుడి పరివారంలో ఎప్పుడూ విడిచిపెట్టనటువంటి వారు నా సర్పములు సర్పములు ఆయన్ని ఎప్పుడూ విడిచిపెట్టవు ఏదో అలా అనడమే కానండి నిజంగా ఆయన పరివారం అద్భుతమైన పరివారం సాయంకాలం అయ్యేటప్పటికి కవచం పెట్టేస్తారు కవచం పెట్టారు అంటే ఇలా పాము పట్టి ఉంటుంది మీరు చూసి ఉంటారు కొన్ని కొన్ని చోట్ల శివాలయాల్లో శివలింగం మీద పడగ పట్టి ఉంటుంది ఆ నైమిషారణ్యంలో అయితే ఒక అద్భుతమైనటువంటి శివాలయం ఉంది ఆ శివాలయం యొక్క ప్రాణపట్టం మీద ఒక పాము పడుకుని ఉంటుంది అది పడుకునున్నట్టుగా చిత్రీ చిత్రీకరింపబడి ఉంటుంది అద్భుతమైనటువంటి శివాలయం అవన్నీ మీకు చూపిస్తారు అక్కడే కొంచెం దూరం వెడితే రుద్రావర్తము అని గోమతి నది లోపల ధర్మరాజు గారు ప్రతిష్ఠ చేశాడు శివలింగాన్ని సుడి ఏమీ కనపడదు మీకు నీరు చిరగదు కానీ ఇలా నీరు వెళ్ళిపోతూ ఉంటుంది దాని ముందు కానీ వెనక కానీ మీరు మారేడాకేస్తే పైనుంచి తేరి వెళ్ళిపోతుంది శివలింగం లోపల ఉన్న చోటుకొచ్చి మారేడు దళం వేస్తే నిలువుగా లోపలికి వెళ్ళిపోతుంది మీరు వంద జామకాయలు జామ పండ్లు తీసుకెళ్లి అందులో వేయండి మీరు ఏమీ అడగకపోతే ఒక్క కాయ పైకి రాదు నిలువుగా వర్షక్రమంలో లోపలికి వెళ్ళిపోతాయి స్వామి ప్రసాదం ఇవ్వండి అని పైకి అడిగారు అనుకోండి అన్ని పండ్లు లోపలికి వెళ్ళిపోయి ఒక్క పండు పైకి వస్తుంది భగవంతుని యొక్క అనుగ్రహము తిరుగులేనిది ఈశ్వరుడున్నాడు అనడానికి ప్రబలమైనటువంటి సాక్ష్యాలు అవన్నీ కాబట్టి ఆ పావు అనేటటువంటిది శివలింగం మీద పడగపట్టి పట్టి అమ్మవారి యొక్క స్వరూపం ఆ నాగులు ఎప్పుడూ శంకరుడితో అనుబంధంతో ఉంటాయి గుర్తు అంటే శక్తికి అమ్మవారికి ఈ మధ్య ఒక యువకుడు మఠంలోని ఒక స్వామీజీతో స్వామీజీ మీలాగా అందరూ సన్యాసం తీసుకుంటే మరి మానవజాతి అంతరించిపోతుంది కదా అని ఒక ధర్మ సందేహాన్ని వెల్లుబుచ్చాడు ఆ స్వామీజీ ఈ ప్రశ్నకు ఏమి సమాధానమిచ్చారో తెలుసుకునే ముందు మనం ఒక విషయాన్ని తెలుసుకోవాలి మనం ఈరోజు ఎన్నో సృష్టి రహస్యాలను కనుగొన్నాం ఎన్నింటికో చక్కని నిర్వచనాలను ఇచ్చాం మనకు తోచిన విధంగా భగవంతుడికి కూడా కొన్ని నిర్వచనాలు ఇచ్చాం మనల్ని మనం మినహాయించుకొని భగవంతుడిని నిర్వచించ ప్రయత్నించాం మనల్ని మనం నిర్వచించుకోలేనప్పుడు భగవంతుడిని ఎలా నిర్వచిస్తాం అయినా సాహసం చేశాం ఎందుకు మనల్ని మనం అవగాహన చేసుకోవటానికి ప్రయత్నించలేదంటే సృష్టిని చదివే ప్రక్రియలో తెలుసుకోబోయే వస్తువునో తెలుసుకుంటున్న ఉపకరణం రెండింటిపైన ఒకేసారి దృష్టి పెట్టడం సాధ్యం కాదు కనుక మనం మన స్వభావాన్ని ఒక్కసారి గమనిస్తే మనల్ని మనం ఈ అధ్యయనం నుంచి ఎప్పుడూ మినహాయించుకుంటూ ఉంటాం ప్రపంచంలో ఉన్న దుఃఖాన్నంతటికీ కారణం ఈ స్వాధ్యాయనం లేకపోవటమే అంటే మనిషి తన వర్తమాన ఉనికియే నిజమైన ఉనికి అని భ్రమిస్తూ ఆ భావనలోనే సదా జీవిస్తూ అంటే మనిషితన దేహధారిత వర్తమాన ఉనికియే నిజమైన ఉనికి అని భ్రమిస్తూ ఆ భావనలోనే సదా జీవిస్తూ జంతువుల నుంచి తనను వేరు చేసే పాశ్వాలను కనుగొనడానికి ప్రయత్నించకపోవటమే ఆ పాశ్వాలను తాను గుర్తించినట్లయితే తన ఉనికి ఒక ద్విపద జంతువుతో సమానమే అని మనిషి గ్రహించలేడు మనకి మనం అర్థం కాకుండా మనకు ఈ ప్రపంచం ఎప్పుడూ పూర్తిగా అవగతమవదు మనం ప్రపంచాన్ని చాలా అర్థం చేసుకున్నాం అనుకుంటున్నాం అది కేవలం అపోహ మాత్రమే ఒక అణువు రహస్యం కూడా మనం ఒక అణువు రహస్యం కూడా మనం ఇంతవరకు పూర్తిగా ఆవిష్కరించుకోలేదు ఈ లెక్కన మనం ఇంకా కొన్ని కోట్ల సంవత్సరాలు గడిచినా భగవంతుడి సృష్టిలో ఒక్క శాతం అంశాన్ని కూడా పూర్తిగా అధ్యయనం చెయ్యలేం మనం సాధించిన సాంకేతిక అభివృద్ధి మన కండ్లకు మిరుమిట్లు గొలుపుతున్నది అది మనల్ని మత్తులోకి తీసుకెళ్తున్నది ఈ మత్తులో మనం ఇంకా అభివృద్ధిని వస్తు సృష్టిలోనే వెతుకుతున్నాం కానీ ఆ సృష్టిని అధ్యయనం చేస్తున్న మనిషి మీద దృష్టి పెట్టలేకపోతున్నాం మన మీద మనం దృష్టి పెడితే స్వాధ్యాయానికి శ్రీకారం చుట్టాలంటే ఈ సాంకేతిక అభివృద్ధి మత్తు మనకు కొంచెం వదలాలి మనసు పోకడలను గమనిస్తూ పూర్తిగా విశ్లేషిస్తూ మనిషి తనను తాను పూర్తి స్థాయిలో ఆవిష్కరింపజేసుకోవాలంటే ఆ దిశగా పూర్తి దృష్టిని శక్తిని ప్రసరింపజేయాలి అలా మనిషి తన మీద పూర్తి దృష్టిని పెట్టి తన విజయ రహస్యాన్ని తెలుసుకుంటే మానవుడే మాధవుడు అవుతాడు సృష్టికర్త ఈ రహస్యాన్ని అందరూ అంత తొందరగా గ్రహించకూడదని సృష్టికర్త ఈ రహస్యాన్ని అందరూ అంత తొందరగా గ్రహించకూడదని అలా గ్రహిస్తే సృష్టిని అనంతకాలం కొనసాగించలేమని సృష్టికర్త ఈ రహస్యాన్ని అందరూ అంత తొందరగా గ్రహించకూడదని అలా గ్రహిస్తే సృష్టిని అనంతకాలం కొనసాగించలేమని మనిషికి నిరంతరం బాహ్య సృష్టిని ఇచ్చాడు దానికి తోడు తామరతంపరంగా కోరికలను కలగజేసి సదా మనిషిని ఆ ప్రయత్నంలోనే వినియోగింపజేసి స్వకీయ అధ్యాయానికి ఎప్పుడూ ఉపక్రమించకుండా ఉండేటట్లు చేశాడు ఈ పరిస్థితిని వేదాంత పరిభాషలో ఈ పరిస్థితిని వేదాంత పరిభాషలో మాయా అని అంటారు లోకంలోని అన్ని జీవులకు ప్రత్యుత్పత్తి ఒక ప్రగాఢ వాంఛగా సృష్టికర్త ప్రసాదించాడు లోకంలోని అన్ని జీవులకు ప్రత్యుత్పత్తి ఒక ప్రగాఢ వాంఛగా సృష్టికర్త ప్రసాదించాడు లోకంలోని అన్ని జీవులకు ప్రత్యుత్పత్తి ఒక ప్రగాఢ వాంఛగా సృష్టికర్త ప్రసాదించాడు ఇది ఎంత తీవ్రమైన వాంఛ అంటే జీవికి ఈ వాంఛ సహజం అని మనం అనుకుంటాం శాస్త్రవేత్తలు దీనినే జీవ విధి అని పేరు పెట్టారు మిగతా జీవులలాగా మనకు కూడా ఇది ఒక తప్పనిసరి అవసరం అని మనం భావించడమే తప్పు ఒక జీవిగా తన ప్రతిరూపాల ద్వారా తన ఉనికిని కొనసాగించడానికి లేదా ఈ జీవ ఉనికిని దాటి దైవత్వాన్ని ప్రాప్తింపజేసుకోవడానికి మానవుడి స్థాయి నుంచే జీవికి నిర్ణయాధికారం ఉంటుంది వివేకానందుడిని ఒకసారి ఒక శిష్యుడు ఈ యువకుడు అడిగిన ప్రశ్నలనే అడుగుతాడు ఆయన వెంటనే ఈ ప్రపంచంలోనికి రావటం నీకంత సంతోషంగా ఉందా అని అంటారు కానీ ఆ శిష్యుడికి ఈ సమాధానం వెంటనే అర్థం కాకపోవచ్చు అతడు ఈ ప్రపంచం కాక ఇంకో ప్రపంచం ఉందా అని అనుకొని ఉంటాడు కానీ స్వామి వివేకానంద ఏ స్థాయి నుంచి ఏ భూమిక నుంచి మాట్లాడుతున్నాడో ఆ శిష్యుడికి అర్థం కాదనడంలో సందేహం లేదు స్వామీజీ ఉద్దేశం తెలుసో తెలియకో మన ప్రమేయం ఉండో లేకో ఈ ప్రపంచంలో వచ్చి పడ్డాం సంఘర్షణ పోరాటంలో పడ్డాం మనకు ఎవ్వరూ ఎంచుకునే అవకాశం ఇవ్వలేదు అప్రయత్నపూర్వకంగా బలవంతంగా మన ఇచ్చతో ప్రమేయం లేకుండా ఇక్కడికి వచ్చాం అప్రయత్నపూర్వకంగా బలవంతంగా మన ఇచ్చతో ప్రమేయం లేకుండా ఇక్కడికి వచ్చాం తల్లిదండ్రుల వలన ఈ ప్రపంచంలోనికి వచ్చాం అని మనం అనుకుంటున్నాం తల్లిదండ్రులు కేవలం వాహకాలు మాత్రమే తల్లిదండ్రుల వలన ఈ ప్రపంచంలోనికి వచ్చాం అని మనం అనుకుంటున్నాం తల్లిదండ్రులు కేవలం వాహకాలు మాత్రమే మన ఉనికికి వాళ్ళు కేవలం ప్రమేయం లేని ఉపకరణలు మాత్రమే ప్రారంధం పూర్వజన్మలో చేసిన పుణ్యపాపాల సంచయం వలన మనం ఈ రూపంలో ఈ ప్రపంచంలోనికి వచ్చాం ప్రారంధం పూర్వజన్మలో చేసిన పుణ్యపాపాల సంచయం వలన మనం ఈ ప్రపంచంలోనికి ఈ రూపంలో వచ్చాం తల్లిదండ్రుల వలన కాదు కేవలం తల్లిదండ్రుల ద్వారా వచ్చాం కనుక ఈ సృష్టిలో అత్యంత క్లిష్టమైన దురహంకారమైన అద్భుతమైన అధ్యాయ దుర్లభమైన ఒక పట్టాన అవగతమవని విషయం మనిషే కానీ అధ్యయనం చెయ్యాలి పరిస్థితులు ఎప్పుడూ ఈ పరిశీలనకు సహకరించవు పరిస్థితులకు ఎదురొడ్డి ఎవరైతే ఈ ప్రయత్నంలో ఉంటారో వారే నిజంగా జీవిస్తున్నట్లు మిగతా వారి జీవితాలు జంతు జీవితాల కన్నా పెద్ద ఉన్నతంగా ఏవీ లేవని గ్రహించాలి